అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ వందనం. చాలా సంతోషం, ఎందుకంటే మన నెల్లూరు పట్టణంలోనే కాకుండా నెల్లూరు జిల్లాలో, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో పరిచయం లేని వ్యక్తుల్లో మన హాజీ ఇమ్తియాజ్ గారు ఒకరు. ఎందుకంటే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ తండ్రి గారు కానివ్వండి, వాళ్ళ తాత చాబుమియా గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మదీనా వాచ్ ఏజెన్సీస్ అని చెప్పి పెట్టి ప్రతి ఒక్కరికి ఒక మంచి సంబంధాలను, రిలేషన్షిప్ను మెయింటైన్ చేసుకుంటూ సమాజంలో అందరికీ సంతోషంగా నవ్వుతూ మాట్లాడుతూ, ఎవరైనా పేదోళ్ళు వాళ్ళ దగ్గరికి వస్తే కుడి చేత్తో చేసిన సహాయాన్ని ఎడం చేయికి తెలియకుండా ఎంతో మందికి సహాయ సహకారాలు అందించిన కుటుంబం. అదేవిధంగా మన హాజీ ఇమ్తియాజ్ గారు ఏదైతే ఉన్నారో, అతను గత ఇరవై సంవత్సరాల నుంచి తన వ్యాపారాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో కూడా తన వ్యాపారాన్ని డెవలప్ చేసుకుంటూ కొన్ని వేల మందికి ఉపాధి కలిగించిన వ్యక్తి మన ఇమ్తియాజ్ గారు. ప్రజాసేవ చేసుకుంటూ తమ సంపాదనలో నుంచి ఒక భాగాన్ని తీసి పేదలకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కానీ, వాళ్లకు ఏ విపత్తు వచ్చినా కానీ ఆదుకుంటూ తన ఇద్దరు కుమారులను తీసుకొని ఎన్నో సంఘ సేవ కార్యక్రమాలు చేసి సమాజంలో ఒక గుర్తింపు తీసుకొని వచ్చినారు. ఇటువంటి గుర్తింపు తీసుకొని వచ్చిన వ్యక్తికి ఒక మంచి పదవి కాని ఉంటే చాలా బాగుంటదనే ఒక ఆలోచనతో మన ఐహెచ్ఆర్పిసి అంటే International Human Rights Protection Commission వాళ్ళు మన ఇమ్తియాజ్ గారికి ఐహెచ్ఆర్పిసిలో స్టేట్ చీఫ్ జనరల్ సెక్రటరీ లాగా అపాయింట్ చేయడం జరిగింది. నిజంగా ఒక మంచి పదవి, ఎందుకంటే హ్యూమన్ రైట్స్ అనేది మానవ హక్కులకు సంబంధించిన పదవి. ఒక మనిషి పుట్టినప్పటి నుంచి అతను చనిపోయేదాకా అతనికి ఎక్కడైనా తమ హక్కుల ఉల్లంఘన కానీ జరిగితే వాళ్ళ తరఫున నిలబడి ఒక వాయిస్, వాళ్ళ తరఫున నిలబడి ఒక ధైర్యాన్ని ఇచ్చే ఒక మంచి పదవి ఇటువంటి మంచి వ్యక్తికి రావడం కూడా చాలా గర్వంగా, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మానవ హక్కుల ఉల్లంఘన అనేది అనునిత్యం జరుగుతూ ఉంటది. మనకు తెలుసు, మనకు ఏదైనా అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా, మనకు ఏదైనా అన్యాయం జరిగితే కోర్టుకి వెళ్ళాలా, మనకు ఏదైనా అన్యాయం జరిగితే అధికారుల దగ్గర వెళ్ళాలా. అక్కడే అన్యాయం జరిగితే ఎవరి దగ్గర వెళ్ళాలా? పోలీస్ స్టేషన్కి పోతే మాకు న్యాయం దొరకలేదు, కలెక్టర్ ఆఫీస్కి పోతే మాకు న్యాయం దొరకలేదు, కోర్టుకి వెళ్ళినా మాకు న్యాయం దొరకలేదు అన్నప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలంటే ఎక్కడైతే మానవ హక్కుల ఉల్లంఘన ఏదైతే హ్యూమన్ రైట్స్ ఉంటుందో హ్యూమన్ రైట్స్ దగ్గరికి వెళ్ళాలా. అటువంటి సంస్థకు ఇతను ఆంధ్ర రాష్ట్రానికి ఒక జనరల్ సెక్రటరీగా రావడం అనేది చిన్న విషయం కాదు, ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇందులో భాగంగా ఏదైతే ఈ హ్యూమన్ రైట్స్ కి సంబంధించిన ఐహెచ్ఆర్పిసి ఏదైతే ఉందో దానికి అనుబంధ సంస్థ అయిన నేను దానికి అనుబంధ సంస్థ ఒకటి ఉంది, ఎన్సిఆర్ అంటే నేషనల్ కన్జ్యూమర్ రైట్స్, అదేవిధంగా యాంటీ క్రైమ్ బ్యూరో అని దానికి ఒక అనుబంధ సంస్థ ఏదైతే ఐహెచ్ఆర్పిసి అనేది అది ఒక పెద్ద సంస్థ, దానికి ఒక అనుబంధ సంస్థ ఉంది, దానికి జాతీయ అధ్యక్షుడిలాగా నేను ఉన్నాను. నిజంగా ఇమ్తియాజ్ గారికి ఈ పదవి రావడం నిజంగా నాకు ఒక సంతోషం ప్లస్ ఆశ్చర్యం కూడా కలిగించింది. ఇతను పది మందికి ఉపయోగపడుతూ సేవలు చేసుకునే వాళ్ళు ఈరోజు అధికారులతో కూడా ఏదైనా జరిగితే ఢీ అని ఢీ అంటే ఢీ అనే విధంగా ఈ సంస్థలో వచ్చినందుకు ఒక మంచి వ్యక్తి కానీ ఉంటే పది మందికి మంచి జరుగుతుంది, వచ్చినందుకు నిజంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఏదైతే ఈ ఐహెచ్ఆర్పిసి ఉందో అది చిన్న సంస్థ ఏం కాదు. ఈరోజు మనం చూస్తున్నాం ఒక పది మంది ఇరవై మంది కలిసి ఏదో ఒక హ్యూమన్ రైట్స్ కి సంబంధించిన ఒక లోగో తయారు చేసుకొని మేము హ్యూమన్ హ్యూమన్ రైట్స్ కి సంబంధించిన వ్యక్తులమని కార్లకు స్టిక్కర్లు వేయించుకొని తిరుగుతుంటారు. ఆ విధంగా కార్లకు స్టిక్కర్లు వేయించుకొని లోగోలు వేసుకొని తిరగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎవరు ఏ రాజకీయ నాయకుడు ఉన్నా కానీ వాళ్ళ దగ్గర పోయేసి ఏ పనైనా చేయించుకుని వచ్చే స్వతంత్రం ధైర్యం ఉన్న వ్యక్తి ఇమ్తియాజ్ కాబట్టి అతనికి ఆర్భాటాలు అవసరం లేదు. అయితే కేవలం సమాజంలో ఎవరైతే బిలో పావర్టీ లైన్ లో ఉంటారో, ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువన ఉంటారో, ఎవరైతే అమాయకులు ఈ చీడ పురుగుల చేతిలో మోసానికి గురి అవుతారో అటువంటి వ్యక్తులను ఆదుకోవడానికి, వాళ్ళను రక్షించడానికి ఇతను ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్ లో పోయేసి ఆ పదవి తీసుకుని వచ్చినారు. ఇది ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన నీతి ఆయోగ్కి అనుబంధ సంస్థ, అదేవిధంగా ఐక్యరాజ్య సమితికి అనుబంధ సంస్థ, అదేవిధంగా దాదాపు ప్రపంచంలో ఉన్న దేశాల్లో నూట ఎనిమిది దేశాల్లో దీనికి రికగ్నైజేషన్ ఉంది. ప్రపంచంలో ఉన్న దేశాల్లో నూట ఎనిమిది దేశాల్లో దీనికి రికగ్నైజేషన్ ఉంది. దుబాయ్ కానివ్వండి, సౌదీ కానివ్వండి, కువైట్ కానివ్వండి, ఇండియా కానివ్వండి, అదేవిధంగా మిడిల్ ఈస్ట్ కంట్రీస్ కానివ్వండి, అమెరికా కానివ్వండి, ఇంకా ఐక్యరాజ్య సమితి దీనికి గుర్తింపు ఇచ్చిందంటే ప్రపంచంలో ఏ ఏ ఏ దేశాలైతే ఐక్యరాజ్య సమితికి అనుగుణంగా ఉన్నాయో అన్ని దేశాల్లో కూడా దీనికి టైఅప్ ఉంది. అదేవిధంగా దీనివల్ల పది మందికి మేలు జరగడం తప్ప ఎవరికైతే కీడు జరగదు. అదేవిధంగా ఇది ఇమ్తియాజ్ గారు మీకు చెప్తున్నాను కదా, భగవంతుడు సేవ చేయడానికి మిమ్మల్ని ఎన్నుకున్నాడు కాబట్టి ఈ పదవి మీ చేతిలో ఉంటే సద్వినియోగం అవుద్ది. పదవి మీ చేతిలో కానీ ఉంటే పది మందికి సేవ చేసే అవకాశం, ఆల్రెడీ మీరు సేవ చేస్తున్నారు, ఇంకా బ్రహ్మాండంగా పది మందికి సేవ చేయడానికి అల్లా సుబానతాల మీకు అవకాశం ఇచ్చినాడు. అదేవిధంగా ఏదైతే ఈయన మన స్టేట్ జనరల్ సెక్రటరీ లాగా, చీఫ్ జనరల్ సెక్రటరీ లాగా ఇతనికి ఏదైతే అవకాశం ఇచ్చినారో దానిని ఎనిమిదో తేదీ బట్వాడిపాలెం సెంటర్లోని
హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్
బట్వాడిపాలెం సెంటర్లోని ఒక ఫంక్షన్ హాల్ ఉంది, ఏఎఫ్ఆర్ ఫంక్షన్ హాల్ అని ఉంది బట్వాడిపాలెం సెంటర్లో. అక్కడ హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ ప్రోగ్రాం ఒకటి చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుప్రీంకోర్టులో బార్ కౌన్సిల్లో ఎవరైతే bar అసోసియేషన్లో ఎవరైతే Secretary లాగా ఉన్నారో రోహిత్ పాండే అని చెప్పి అతను కూడా వస్తున్నారు.
bar association secretary.
మన జిల్లా ఎస్పీ గారు, విజిలెన్స్ ఎస్పీ గారు, కలెక్టర్ గారు, అన్ని డిపార్ట్మెంట్లకు చెందిన ఉన్నతాధికారులు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రముఖులు, అడ్వకేట్స్ వీళ్ళందరూ కూడా వస్తున్నారు. అసలు మానవ హక్కులు అంటే ఏంది, మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడ జరుగుతుంది, జరిగినప్పుడు మేము ఏం చేయాలా, ఏ విధంగా దాన్ని ఎదుర్కోవాలా, దానికి ఎవరు అండగా ఉంటారు, అక్కడ వెళ్ళడానికి మార్గాలు ఎవరు చూపిస్తారు అనే దాని మీద ఒక అవగాహన సదస్సు జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా వచ్చి అసలు హ్యూమన్ రైట్స్ అంటే ఏంది, మా హక్కులు ఏందనేది మనం తెలుసుకుంటేనే కదా. సమాజంలో పుడుతున్నాము, అక్కడ బండి పెట్టుంటే పోలీసు వాడు కొట్టాడు, పోలీసు వాళ్ళు ఎందుకు కొట్టాడు, పోలీసు వాళ్ళు కొట్టే హక్కు ఉందా? అదేవిధంగా మా సర్టిఫికేట్ పోద్ది, నువ్వు బయట నిలబడని చెప్తారు. ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయించడానికి వెళ్తే అతనికి ఎటువంటి మర్యాద ఇవ్వాలా, అతనికి ఏ విధంగా గౌరవించాలా, ఎన్ని రోజులు అతని సమస్యకు పరిష్కారం చేయాలా అనేది కూడా మానవ హక్కుల్లోనే వస్తుంది. అదేవిధంగా చాలా మంది జైళ్లలో వెళ్ళిపోయి ఉంటారు, వాళ్లకు బెయిల్ పెట్టుకునే పరిస్థితి ఉండదు. అటువంటి పేదోళ్లకు ఆదుకోవడానికి హ్యూమన్ రైట్స్ పనికి వస్తుంది. అదేవిధంగా పోలీసు వాళ్ళు మా మీద దౌర్జన్యాలు చేస్తారు, పోలీసు వాళ్ళు అన్యాయంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు మనకు అండగా నిలబడేది హ్యూమన్ రైట్సే. అదేవిధంగా కొన్ని కుటుంబ కలహాలు ఉంటాయి, ఆస్తి తగాదాలు ఉంటాయి, చీటింగ్ చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరి నుంచి ఒక్కొక్క డిపార్ట్మెంట్ లో తప్పు జరిగితే ఆ డిపార్ట్మెంటే మాకు రక్షిస్తుంది. కానీ ఎక్కడ తప్పు జరిగినా, ఏ డిపార్ట్మెంట్ లో తప్పు జరిగినా, ఎవరు ఇబ్బంది పెట్టినా కానీ నిలదీసి అడిగే దమ్ము సత్తా ఒక హ్యూమన్ రైట్స్ ఉంటుంది. కాబట్టి అటువంటి సంస్థకు సంబంధించిన రాష్ట్ర చీఫ్ జనరల్ సెక్రటరీ సెక్రటరీ లాగా మా సోదరులు హాజీ ఇమ్తియాజ్ గారికి నియమించినారు. దీనికి సంబంధించిన అవేర్నెస్ కార్యక్రమం మనకు ఎనిమిదో తేదీ శనివారం రోజు సాయంత్రం ఆరు గంటలకు ఫంక్షన్ హాల్ ఏదైతే బట్టోడిపాలెంలో ఉన్న ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా రావాలని, అదేవిధంగా మానవ హక్కుల ఉల్లంఘన గురించి మనకు ఎటువంటి సమాచారం మాకు లేదు కాబట్టి ఆ సమాచారాన్ని తెలుసుకొని మీరు పది మందికి చెప్పి అందరికీ అండగా నిలబడుతూ మన ఇమ్తియాజ్ అడుగులు అడుగు వేసి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.